గాయత్రి డిగ్రీ అండ్ పీజీ కళాశాలలో నేషనల్ స్టూడెంట్ పర్యావరణ కాంపిటీషన్ ఎన్ఎస్పీసీ రెండు వేల ఇరవై ఐదు సర్టిఫికేట్స్ అందజేయడం నేషనల్ స్టూడెంట్ పర్యావరణ క్విజ్ కాంపిటీషన్ ఎన్ఎస్పీసీ రెండు వేల ఇరవై ఐదు మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ నుండి విడుదలైన ఎన్ఎస్పీసీ రెండు వేల ఇరవై ఐదు పర్యావరణ వారోత్సవాల్లో భాగంగా మా గాయత్రి కళాశాల విద్యార్థులు సుమారు వందకు పైగా క్విజ్ కాంపిటీషన్లో పాల్గొని ఎన్ఎస్పీసీ రెండు వేల ఇరవై ఐదు సర్టిఫికెట్స్ పొంది విజయభేరి మోగించారు ఈ కార్యక్రమంలో కళాశాల కరస్పాండెంట్ అల్లింకి శ్రీనివాస్ పాల్గొని సర్టిఫికెట్స్ ని అందించి అదే విధంగా ఫస్ట్ ఇయర్ విద్యార్థులను ఉద్దేశించి రెగ్యులర్గా కళాశాలకు హాజరైనప్పుడే అన్ని సబ్జెక్టులపై పట్టు సాధించవచ్చని అలాగే డిగ్రీ సబ్జెక్ట్స్ కాకుండా కాంపిటేటివ్ కు ప్రిపేర్ చేయడానికి అవసరమైన నైపుణ్యాలు పెంపొందించుకోవడానికి డిగ్రీ మంచి ప్లాట్ఫామ్ అని ఉపన్యసించారు ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ రవీందర్ నాక్కో ఆర్డినేటర్ శారద ఎన్ఎస్ఎస్ ప్రోగ్రాం ఆఫీసర్ సమద్ మరియు ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు I feel proud and honored to receive this NSPC 2025 under the supervision, supervision of Ministry of Education participating in this initiative, initiative feel growth, learn, and my own potential. Thank you for, for our correspondence, principal sir, and my dear teachers for your wonderful support. Thank you.

మన యొక్క మెటీరియల్కి సంబంధించింది కానివ్వండి మన నాలెడ్జ్ పెంచేది ఏ విధంగా ఉన్నటువంటి వాటి కోసం మీరు యూజ్ చేయాలి తప్పితే వేరే అంశాలకు మీరు యూజ్ చేయకండి ఇప్పుడు ఏం అవసరం లేని లింక్స్ అని వస్తున్నాయి ట్రాప్ చేయడము అలాంటి ఎన్నో వాళ్ళ పోలీస్ వాళ్ళు కూడా ఎన్నో సైబర్ మీరు ఎన్నో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ తెస్తున్నారు మీరు పేపర్లు కూడా చూస్తున్నారు మాటని ఎక్కువ మీకెక్కువ తెలుస్తుంది కాబట్టి అలాంటి వాటిలో కాకుండా మంచిగా ఫేర్గా మీరు వచ్చేందుకు చదువుకునేందుకు మంచిగా చక్కగా రెగ్యులర్గా ఇందాక సార్ చెప్పినట్టు మీరు డిగ్రీలో పాస్ కావాలంటే ఇంటి కార్డు ఏదో పెద్ద హార్డ్ వర్క్ చేయాల్సిన అవసరం లేదు మీరు ఇక్కడ రెగ్యులర్గా మంచి టాలేజ్కి రెగ్యులారిటీ మెయింటైన్ చేసి ఇక్కడ లెక్చర్స్ చెప్పి మీరు రన్నింగ్ నోట్స్ చదువుకుంటే హండ్రెడ్ పర్సెంట్ పాస్ అవుతారు మీరు ఇంటి ఎంత కష్టపడితే అంత పర్సెంటేజ్ మీకు పెరుగుతుంది రెగ్యులారిటీ చేస్తే మీకు హండ్రెడ్ పర్సెంట్ పెరుగు వస్తుంది రెగ్యులారిటీ మెయింటైన్ చేయండి రన్నింగ్ నోట్స్ రాసుకుంటే సరిపోతుంది మీరు ఇంటికాడంత హైయెస్ట్ పర్సెంటేజ్ వస్తుంది కాబట్టి ముఖ్యంగా మన గాయత్రి కళాశాల దాదాపుగా ఇరవై రెండు సంవత్సరాల నుంచి నిర్వహణ కూడా డిగ్రీ విద్యను అందిస్తుంది ముఖ్యంగా ఈ రూరల్ ప్రాంతంలో డిగ్రీ విద్య అనేది అప్పు లేదు మన గాయత్రి డిగ్రీ కళాశాల రెండు వేల మూడులో ఎస్టాబ్లిష్ చేసినప్పుడు ఇక్కడ ఒక ప్రైవేటు సంస్థ లేదు అందులో సైన్స్ కోర్సులు లేవు ఈ రూరల్ ప్రాంత విద్యార్థులను మంచి ఉన్నతమైన స్టడీస్ తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో దీన్ని స్థాపించడం జరిగింది ఆ విధంగా ఎంతోమంది విద్యార్థులు కూడా మన కళాశాలలో డిగ్రీ చేసి మంచి మంచి గ్రూప్స్లో అయిన వాళ్ళు ఉన్నారు సాఫ్ట్వేర్ కంపెనీస్లో మంచి మంచి లో సెలెక్ట్ అయ్యారు అదేవిధంగా ఎంతోమంది ఎస్ఏలు అయ్యారు ప్రమోషన్ సిఎల్ కూడా అయ్యారు చాలామంది చాలా రంగాల్లో ఆర్మీలో కానీ కానిస్టేబుల్స్ కానివ్వండి బ్యాంకింగ్ రంగంలో కానీ ఈ విధంగా వివిధ రంగాల్లో చాలామంది కూడా మంచిగా సెటిల్ కావడం జరిగింది ఎప్పుడైనా కూడా డిగ్రీ అంటే ఏదో సినిమాల్లో చేయించినట్టు ఏదో ఒక పుస్తకం తీసుకొచ్చి అట్లా వచ్చి వెళ్దాం అనేది కాదు డిగ్రీ అనేది ఒక స్కూల్లో మీరు ఏ విధంగానైతే చదువుతారో ఆ విధంగానే మీరు డిగ్రీని చదవాలి మేము కూడా ఆ విధంగానే మిమ్మల్ని డిగ్రీ అంటే ఏదో నాలుగు చాప్టర్లు కంప్లీట్ చేసి క్లోజ్ అయిన విధంగా కాకుండా లెక్చరర్స్ కూడా పూర్తి సిలబస్ కంప్లీట్ చేసి చక్కగా అందించేందుకు మీకు రెడీగా ఉన్నారు కాబట్టి వాళ్ళని మీరు వినియోగించుకోవాలి ఇంకా మీరు ఏ విధంగా ఉండాలి అంటే మీరు లెక్చరర్స్ నుంచి సబ్జెక్ట్ను లాగాలి అంటే మీరు కొన్ని క్వశ్చన్స్ అడుగుతూ ఇంకా లెక్చరర్ నుంచి ఇంకా ఉన్నది మీరు ఇంకా సబ్జెక్ట్ను తీసుకునే విధంగా మీరు తయారు కావాలి కాబట్టి లెక్చరర్ ఎంత చెప్తే అంతవరకే ఇదే అని కాకుండా మీరు వారి నుంచి ఎంత లాగితే అంత మీకు విజ్ఞాస్తుంది సముద్రంలో ఎంత నీరు తీసినా అలాగే ఉంటుంది కాబట్టి మీరు గురువు నుంచి కూడా విజయం తీసుకోవాలి ఎంత తీసుకుంటే మీరంతా ఉన్నతమైన స్థాయికి వెళ్తారు కాబట్టి ఆ విధంగా మేము మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తాను మేము రెడీలో ఉన్నాం అదేవిధంగా నాట్ ఓల్ ఎడ్యుకేషన్ మన కాలేజీలో ఎవ్రీ ఇయర్ కూడా మన జాబ్ మీద పెడుతున్నాం ఫైనల్ ఇయర్ విద్యార్థులకు అదేవిధంగా ముఖ్యంగా మన దగ్గర టాస్క్ ప్రోగ్రాం అప్పుడు పెద్దపల్లి జిల్లాలోనే పెద్దపల్లి అప్పుడు డివిజన్ ఉండే డివిజన్లో ఫస్ట్ టాస్క్లో మనం రిజిస్టర్ అయిన కాలేజ్ అనేది టాస్క్ అనేది చక్కటి ప్రోగ్రామ్ చాలా మంది కూడా రిజిస్ట్రేషన్ చేసుకోమంటే ఐదు వందలు వెయ్యి తొమ్మిది వేస్ట్ అనుకుంటారు అదే మీరు హైదరాబాద్లో టాస్క్ సంబంధించిన ట్రైనింగ్ వన్ వీక్ టెన్ డేస్ ట్రైనింగ్ తీసుకోవాలంటే మినిమం టెన్ థౌసండ్ అవుతుంది చాలామంది స్టూడెంట్స్ కూడా నాకు సార్ మీ దగ్గర ఉన్నప్పుడు నేను రిజిస్టర్ చేసుకోలేదు అదే ప్రోగ్రామ్ మాకు హైదరాబాద్లో మేము ఎయిట్ థౌసండ్ టెన్ థౌసండ్ పే చేస్తున్నాం సార్ వన్ మంత్కి అని చెప్పేసి చాలామంది అంటున్నారు కాబట్టి మీరు ఇప్పుడు అవకాశం మీ దగ్గరికి వచ్చినప్పుడు చక్కగా వినియోగించుకోవాలి టాస్క్ అనేది కూడా మీకు న్యూ స్టూడెంట్స్ ముఖ్యంగా సెకండ్ ఇయర్ అండ్ ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ రిజిస్టర్ కాని వాళ్ళు రిజిస్టర్ చేసుకుంటే దాని ద్వారా మీకు మంచిగా ఇంటర్వ్యూ స్కిల్స్ కావచ్చు గ్రూప్ డిస్కషన్ కావచ్చు లేకపోతే సాఫ్ట్ స్కిల్స్ ఇవన్నీ కూడా మీరు నేర్చుకుంటారు ఏంటంటే మీరు ఏ ఉద్యోగంకి వెళ్ళినా కూడా అది ఉపయోగపడుతుంది నాట్ ఓన్లీ సాఫ్ట్వేర్ కంపెనీస్ వేరే ఏ కంపెనీస్కి వెళ్ళినా కూడా అది చక్కగా